దేవుని బిడ్డలారా, ఈ దినము యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడో వచనాన్ని ధ్యానిద్దాం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు తన శాంతిని ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను అని బైబిల్లో యేసు ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. నిజముగా ఈ లోకంలో అనేక రకాల ఆనందాలను, సంతోషాలను, శాంతులను మనం చూస్తాం. కానీ దేవుడు లోకంలో ఉన్న శాంతిని ఇవ్వటం లేదు. లోకం యొక్క శాంతి అశాశ్వతమైనది. లోకంలో ఉన్న ఆనందము, సమాధానము అశాశ్వతమైనది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఇచ్చే శాంతి లోక సంబంధమైనది కాదు, అది పర సంబంధమైనది, దైవిక సంబంధమైనది. కాబట్టి అలాంటి శాంతిని దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. అంతేకాకుండా యేసయ్య ఏమంటున్నంటే, మీరు కలవరపడనీయకుని, వెరవనీయకుని. కలవరపడకూడదు, వెరవకూడదు, మనము భయపడకూడదు, ఆందోళన చెందకూడదు. దేవుని సన్నిధికి మనం వచ్చినట్లయితే ఈ లోకం ఇచ్చినట్టుగా శాంతినివ్వడు, కానీ దేవుడు తన శాంతినిస్తాడు. ఈ శాంతి నీ కష్టంలో, నీ బాధలో, నీ ఇరుకులో, ఇబ్బందిలో కూడా నీ హృదయము నెమ్మదిగా ఉండేటట్టుగా చూస్తుంది. నీ హృదయంలో కలవరము లేకుండా అది కాపాడుతూ ఉంది. శాంతి, నెమ్మది హృదయంలో దేవుని బిడ్డలారా అవి ఏళ్తాయి. అప్పుడు నీ హృదయము నెమ్మదిగా ఉంటుంది. దేవుడు అట్టి శాంతి అందరికిచ్చునుగాక. ఆమెన్.